హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. shalom అండి. ప్రభు సమాధానం ఈ దినము మనకు అనుగ్రహించునుగాక, నెమ్మదిని దయచేయునుగాక. ఈరోజు మరి సజీవ లెక్కలో ఉన్నందుకు ప్రభు నామాన్ని నేను ఘనపరుస్తున్నాను. సజీవ లెక్కలో ఉండి మీ ముందుకు వచ్చే ధన్యతను ప్రభు అయిన యేసయ్య నాకు ఇచ్చాడు. అట్టి భాగ్యాన్ని నాకు ఇచ్చినందుకే ప్రభుకే మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరితో ప్రభు మాట్లాడునుగాక, మీ హృదయాలు తెరవబడునుగాక. ప్రభు సన్నిధిలో ప్రభువు కోసం మీ హృదయాలు తెరవబడునుగాక. క్రీస్తును తెలియని బిడ్డలు ఉన్నట్లయితే, వీడియో చూసే అవకాశం ఉన్నట్లయితే ప్రభు మాట్లాడును గాక. ఈరోజు నూతనముగా బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్న వాళ్ళకి, శుభకార్యములు చేసుకుంటున్న వాళ్ళకి ప్రభు దీవించి ఆశీర్వాదం దయచేయును గాక అండి. యేసునామంలో సబ్స్క్రైబ్ అయిన వాళ్ళందరూ మీకోసం ప్రార్థిస్తున్నారు, మీకు బ్లెస్సింగ్స్ అందజేస్తున్నారు. కాబట్టి దీవెనలు పొందుకోగలరు. నూతనంగా జన్మించిన బిడ్డలకు కూడా, చంటి బిడ్డలకు ఆయుష్ను ఆరోగ్యాన్ని ప్రభు అయిన యేసయ్య దయచేయాలని యేసునామంలో నేనైతే కోరుకుంటున్నానండి. మళ్ళీ వాగ్దానం చదువుతాను. ధైర్యము వహించి నిబ్బరముగా నుండుడి. ఇది ప్రభువు నాకు అనుగ్రహించిన వాగ్దానము, నేను స్వీకరిస్తున్నాను. మరి మీకును అనుగ్రహించే వాగ్దానాన్ని మీరును స్వీకరించే హృదయం మీకున్నట్లయితే, క్రీస్తును తెలిసిన బిడ్డలు, ప్రభువును ఎరిగిన బిడ్డలకు చెప్తున్నాను. మరి వాగ్దానాన్ని ఇంకా మీరు మీ హృదయంలో స్థిరపరచుకున్నట్లయితే వాగ్దానాన్ని చదివి విశ్వసించగలరు అని గుర్తు చేస్తున్నాను. మనము డైలీ ప్రేయర్లో, కుటుంబ ప్రార్థనలు ప్రార్థన చేస్తూ ఉంటాము, కుటుంబ ప్రార్థన చేస్తూ ఉంటాము. అయినప్పటికీ పర్సనల్ ప్రేయర్స్ ఉంటాయి కొంతమందికి, అందరికీ కూడా పర్సనల్ ప్రేయర్స్ ఉంటాయి. పర్సనల్గా ప్రార్థించాలి, ఈ విషయాన్ని గురించి ప్రార్థించాలి, వీళ్ళకి తెలియకూడదు అనేసి తల్లి, తండ్రి, కూతురు, కుమారుడు అందరూ కూడా అనుకుంటారు. కానీ నా కుటుంబంలో ఏ దాపరికాలు లేకుండా ప్రతి దూషించే వ్యక్తిని, అసహించే వ్యక్తిని కూడా ప్రార్థించే భావము నా భర్తలో, నా తల్లిదండ్రుల్లో, నా పిల్లల్లో ఉంది, నాలో కూడా ఉంది. అట్టి ధన్యత మా కుటుంబానికి ఇచ్చిన ప్రభు అయిన యేసయ్యకు ఏమిచ్చి రుణము తీర్చుకోలేను అండి. మీలో కూడా మరి పర్సనల్గా ప్రార్థించే భావం ఎవరికైనా ఉంటుంది, తప్పకుండా ఉంటుంది, ఉండదు అని నేనైతే చెప్పను. మరి అట్లా ఇట్టి ధన్యత నాకైతే ప్రభు ఇచ్చాడు. మరి మీకు ఎలాంటి, మీ ఫ్యామిలీలో ఎలా ఉందో మీరు కామెంట్ చేసి చెప్పండి. మీ